Welcome to MANATV. వైసీపీ నాయకులపై మండిపడ్డ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయకుండా నాశనం చేశారని, వైసీపీ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ప్రజల కోసం పనిచేయాలని ఋషికొండపై కొడాలి నాని చేసిన వ్యాఖ్యలపై సోమిశెట్టి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు అత్యంత మెజార్టీ ఇచ్చి చంద్రబాబుకు ముఖ్యమంత్రిగా చేసుకున్నారని అసభ్యంగా మాట్లాడడం ఇకనైనా మానుకోవాలని, లేకపోతే ప్రజలే గుణపాఠం చెప్తారని సోమిశెట్టి వెంకటేశ్వర్లు ఫైర్ అయ్యారు.
వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు ఇప్పటికి కూడా సిగ్గు రాలేదు. పదకొండు మంది ఎమ్మెల్యేలను గెలిపించారు ప్రజలు. మిమ్మల్ని తిరస్కరించి కనీసం మీకు ప్రతిపక్ష హోదా లేకుండా కూడా దివాలా తీయించిన సంగతి మర్చిపోయినారా దుర్మార్గులారా? మీ నాయకుడి మనసే, మీ నాయకుడి దుర్మార్గమే, చిన్నాయన చంపిన దుర్మార్గమే, ప్రజలకు ఎన్నికలు వాగ్దానం చేసి మోసం చేసినటువంటి దుర్మార్గం ముఖ్యమంత్రి పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాయన. ఒరేయ్, మీరంతా అర్థం కావడం లేదు మీకు. అసలుకు కొడాలి నానికి ఒకటే చెప్తున్నా, నీవు నీవు మందు కొట్టి మాట్లాడుతున్నావా లేకుంటే గంజాయి తాగుతున్నావా, ఏం తాగుతున్నా అర్థం కావడం లేదు. నోరు బతుకు పెట్టుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావు. ఒరే కొడాలి నాని, నీ ఒళ్ళు దగ్గరుంచుకోరా, నీ నాలుక దగ్గరుంచుకో. నీవు ఎట్లంటే మాట్లాడుతున్నావు. ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావు, మా లోకేష్ బాబుని గురించి మాట్లాడతావు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతావు. నీకెందుకురా? ప్రజలు మాకు ఓట్లు వేశారు, గెలిపించారు పెద్ద మెజార్టీతో. మళ్ళా అది ఇది కనీవిని రీతిలో గెలిపించి ఇవాళ పట్టం కడితే అసూయతో ఇవాళ మంటలు మండిపోతున్నారా మీరు, తట్టుకోలేకున్నారా మీరు. ఇవాళ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే నిద్రపోకుండా అల్లాడిపోయి ఇవాళ నిద్రపోయే పరిస్థితులు కూడా లేరురా మీరు. ఇటువంటి దుర్మార్గులు కాబట్టి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా, ఋషికొండ ప్యాలెస్ ఎందుకు కట్టారా? ఋషికొండ ప్యాలెస్ ఒక కొండను పగలగొట్టి అది ఎవరు కట్టమన్నారా మీకు? ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రజల సొమ్మును దోచుకొని అది నువ్వు ప్యాలెస్ అంటావు. ఇవాళ ప్యాలెస్ కాదు, మేము ఎవరో పెద్ద పెద్ద నాయకులు వస్తే అక్కడ దించనీక ఏడు భాగాలు చేసి ప్లాట్లు చేసి నేను అక్కడ ఉంచనీక విఐపీలకు పెట్టామని చెప్పట్టు సిగ్గులేదురా. అంత ఫర్నిచరు మీ నాయకుల కోసం మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండేదానికి చేసినటువంటి ఆ ప్యాలెస్ ఈరోజు మీరు ఈ విధంగా తిప్పుతారా? ఆ రోజాకు సిగ్గు లేదు, నీకు సిగ్గు లేదు, వాడి అంబటి రాంబాబు సిగ్గు లేదు, ఆ పేరు నానిగారికి సిగ్గు లేదు, వాడు వంశీ బేకారు నాయుళ్ళు అంతా మీరందరూ మీకు చేతగాని దద్దమ్మ నా కొడుకులు కాబట్టి మిమ్మల్ని ప్రజలు ఈరోజు అడ్రస్ గల్లంతులో కూడా ఓడగొట్టే పరిస్థితి వచ్చింది. మీకెందుకురా రాజకీయాలు? ప్రజలు మోసం చేసి ప్రజలను మీరు అడ్డదారి పట్టించి ఎన్నికలు గెలిచారు. వాడు కొడాలి నాని అంటాడు ఇవాళ చంద్రబాబు నాయుడు సిక్స్ అమలు పరిచి ఇవన్నీ అమలు పరుస్తాడు అన్నాడు. చంద్రబాబు నాయుడు ముందు చూపుందిరా, జాగ్రత్తగా తెలుసుకోరా నీచుడా దుర్మార్గుడా. చంద్రబాబు నాయుడు గారి ముందు చూపుంది కాబట్టి ఎన్ని వాగ్దానాలు చేసి అన్ని తీరుస్తాడు. ఆయనకు ఆదాయం, ప్రభుత్వానికి ఏ విధంగా ఆదాయం తెచ్చిపెట్టాలో చంద్రబాబు నాయుడు తెలుసు. పరిశ్రమలు ఏ విధంగా తేవాలో, పరిశ్రమలు తెచ్చి నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కల్పించాలో చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టే విద్య రాదు. ఆయన ఒరే నాయన, ఒరే కొడాలి నా, నీకు ఎన్నిసార్లు చెప్పి నీకు బుద్ధి రాదురా. నీవు ఇప్పటి నుంచి పెట్టా నువ్వు ఈయన పొరపాటుకు నువ్వు ప్రెస్కొచ్చి వాట్సాప్లోకి వచ్చి కూత కూసిందంటే నీ నాలుగే కోయాల్సి వస్తాడు ఆ దుర్మార్గం నా కొడక. నేను చెప్తున్నా, ఎలా చంద్రబాబు గురించి ఏదైనా సరే, లోకేష్ గురించి, పవన్ కళ్యాణ్ మాట్లాడినా నీకు ఎక్కడ పడితే అక్కడ ప్రజలు రాళ్లతో కొట్టి కడ్రాయితో ఊరేగించే రోజు దగ్గర పడిన దుర్మార్గుడా. నీకు ప్రజలకు అడుగుతున్నా, ఇప్పటికైనా గుడివాడ ప్రజలకు మేల్కోండి. ఈ దుర్మార్గుని కడ్రాయతో కొట్టి, కడ్రాయతో రాళ్లతో కొట్టి ఈ దుర్మార్గుని ఊరి నుంచి తరమండి. వీడు చేతగాని దద్దమ్మగాడు, రాశం చేశాడు గుడివాడ. వీళ్ళంతా ఇట్లంటే తిట్టి చంద్రబాబుకు అవమానం చేసి ఈరోజు తట్టుకోలేక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఎందుకురా మీకు ఇంత బాధ? అందుకనే ప్రజలంతా బాగా తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుణ్ణి ఈ రాష్ట్రం నుంచి పారదోలేందుకు చిత్తు చిత్తుగా ఓడించారు. ఇది తట్టుకునేటువంటి దుర్మార్గులకు ఏ విధంగా శిక్ష వేస్తారో మీరే దానికి సాధులు, మీరే దీనికి ఓట్లు వేసిన మహానుభావులకు దేవుళ్ళు మీరు. చంద్రబాబు నాయుడు పట్టం కట్టం మేము ఎంతో సంతోషిస్తున్నాం. రాష్ట్రం అభివృద్ధి బాటలో తొందరగా అభివృద్ధి చెందుతుంది, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, అమరావతి పూర్తవుతుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. కేంద్రం కూడా మనకు పూర్తిగా సహకరించి అందుబాటులో మన ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్ర భవిష్యత్తు ప్రధానమంత్రి తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తారు నమ్మకం మాకుంది.